హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే ఒక చిన్న మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే నేను చిమ్నీని ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. చాలా కష్టపడేదాన్నండి బాబు ఈ చిమ్నీ క్లీన్ చేయాలంటే. మా నిర్మల అయితే రెండు మూడు సార్లు ఇస్తే అసలు చేయలేక బాబు ఇది చేయలేకపోతున్నామమ్మా అని చెప్పి వదిలిపెట్టేసింది. మనం మరి వదిలిపెట్టుకోలేం కదండి, అలా వదిలేలేం కదా. చూసారా ఎంత నీట్గా ఎంత క్లీన్గా కొత్త దానిలో మెరుస్తుందో, చాలా చాలా బాగుంది కదా. మీకు కూడా మీ ఇంట్లో చిమ్నీ క్లీన్ చేసుకోవడానికి మంచి టిప్ అయితే నాకైతే ఈ మధ్యకాలంలో తెలిసిందండి. ఎవరికైనా తెలుసుంటే ఓకే, తెలియలేని వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఎప్పుడో కానీ ఇలా పనుల జోలికి వెళ్ళలేని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అన్నమాట ఈ వీడియో. ఈ వీడియోలో అయితే నేను మీకు నేను ఏ విధంగా చిమ్నీ క్లీన్ చేసుకున్నాను అనేది అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ముందుగా అయితే ఈ చిమ్నీ మీ ఇంట్లో జిడ్డు పట్టేసి బాగా ఇదిగా ఉంటుంది కదండి, ఆ చిమ్నీని నేను ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసేసి దాన్ని ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అని మీరు అనుకుంటున్నారు కదా. అలా కాదండి బాబు, ఎంత ట్రై చేసినా కూడా ఇది అసలు వచ్చేది కాదు. పిల్లలైతే సమ్మర్ కదా, వాళ్ళు వెకేషనల్గా ఊరైతే వెళ్ళిపోయారు. ఇంట్లో కొద్దిగా ఖాళీ దొరికేటప్పటికి దీన్ని ఎలాగైనా సరే క్లీన్ చేయాలని చిరాకు వచ్చేస్తుంది, ఎంత క్లీన్ చేసినా కూడా అవ్వట్లేదని చెప్పి నేను అనుకుంటుంటే మా వదిన ఒకసారి నాకు చెప్పిందనమాట, ఇది క్లీన్ చేయాలంటే చిన్న సింపుల్ ప్రాసెస్ ఏమీ లేదు, నువ్వు మీ ఇంట్లో డ్రైనేజ్ క్లీన్ చేసే పౌడర్ ఉంటుంది కదండి మన దగ్గర, కివీ వాళ్ళది, లేదంటే ఇంక వేరే ఏదైనా కంపెనీ కానీ, నేనైతే డ్రైనర్ కివీ ఇది డ్రైనర్ది ఉంటుంది కదండి, ఆ పౌడర్ అయితే వేసేసి వాటర్ జల్లేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచేస్తాను అనమాట. ఆ టెన్ మినిట్స్ తర్వాత ఇలా బ్రష్తో క్లీన్ చేసేస్తే ఎంత నీట్గా వచ్చేసిందంటే, ఒక పావు గంట టైం అయితే పట్టింది కానీ, ఎందుకంటే ఇంకా చిన్న చిన్న మూల మూలలు కూడా నేను చాలాసేపు తీసి పెట్టాను. చాలా చాలా నీట్గా వచ్చిందనమాట. అసలు చేత్తోని ఎంతసేపు అని బాబా స్క్రబ్బర్ పెట్టి, ఆ నిమ్మకాయలు పెట్టి, ఏంటేంటో పెట్టి, ఇంకా వెనిగర్ వేసి చాలా కష్టపడేదాన్ని. ఇదైతే చాలా ఈజీగా అనిపించింది నాకు. ఏం లేదు, జస్ట్ పౌడర్ అయితే దాని మీద మొత్తం జల్లేసి, నీళ్ళు జల్లేసి, కాస్త బ్రష్తో ఇలా పెట్టేసి క్లీన్ చేసేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఒక పావు గంట తర్వాత మళ్ళీ మనం వెళ్ళి నీట్గా క్లీన్ చేసేస్తే అయిపోతుంది. అదేవిధంగా లోపల చిమ్నీని కూడా నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మిగిలిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అయితే వేస్ట్ చేయలేదు, ఆ వాటర్తోని నేను ఇలా క్లీన్ చేసుకున్నాను. కాకపోతే ఖచ్చితంగా మాత్రం మీరు గ్లౌజులు అయితే యూజ్ చేసుకోవాలండి, ఎందుకంటే అది కొంచెం చేతులు మండుతున్నాయి, ఏదైనా దాంట్లో చాలా ఇవన్నీ కలుపుతారు కాబట్టి కెమికల్స్. సో మీరు గ్లౌజులు అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇలా మనం రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మాకేంటంటే చాలా ఇబ్బంది అయిపోవటం వల్ల క్లీన్ చేయలేక కొన్ని రోజులు అలాగే వదిలేసాము, ఇంకా ఎక్కువగా పట్టేసింది అనమాట. దాన్ని ఎలా క్లీన్ చేయాలని ఆలోచనలో ఉన్నప్పుడు ఇలా మా వదినైతే ఈ సలహా అయితే ఇచ్చింది. నాకైతే చాలా చాలా బాగా యూజ్ అయిందండి. ఇది కూడా చూడండి, అది ఎంత డార్క్గా ఉందో దాన్ని అందులో పడిసేసి ఉంచేసాను, ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా, అది ఎంత నీట్గా ఉందో అసలు, కొత్త దానిలాగా మెరుస్తూ. అసలు నాకైతే అబ్బా ఈ టిప్పు ముందు తెలిసినా ఎంత బాగుండేది అన్నంత అలా అనిపించింది అనమాట. ఇది నాలాగా తెలియలేని వాళ్ళు ఎవరికైనా సరే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అది వాడేటప్పుడు మాత్రం గ్లౌజులు అయితే వేసుకోవడం మర్చిపోవద్దు, లేదంటే చేతులు అవి డ్యామేజ్ అవుతాయి ఖచ్చితంగాను. ఎందుకంటే మా పన్నమ్మ కూడా చేతితో ఇలా క్లీన్ చేస్తుంటే అమ్మ మండుతున్నట్టు అనిపిస్తుంది అని అంది, యాసిడ్ కదండి అదంతా. సో దానివల్ల అనమాట. చూసారా కొత్త దానిలాగా అసలు నాది నేనే ఎంతసేపు చూసుకున్నానంటే వీడియో కూడా తీసుకొని అందరికీ చూపించేయాలన్నంత ఇదిగా అనిపించింది అనమాట. అంటే అంత కష్టపడ్డాను దాన్ని క్లీన్ చేయటానికి చాలా సంవత్సరాలు. సో ఈసారి అయితే మాత్రం చాలా తేలిగ్గా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.